కడప మేయర్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ ఇష్యూ చేయడం జరిగింది. రేపటి దినాన అంటే 11వ తారీఖున మేయర్ ఎన్నిక ఉంది. ఈ నేపథ్యంలో మరి ఇవాళ నాతో పాటు మరి కడప ఇన్ఛార్జ్ మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, మరి ఎక్స్ మేయర్ సురేష్ బాబు గారు, మా జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి గారు, అందరం మన ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి అన్న గారు, ఇప్పటి వరకు ఉన్న ఇన్ఛార్జ్ మేయర్ గారు, అందరితో కార్పొరేటర్స్ అందరితో సమావేశమై వారందరి అభిప్రాయం తీసుకున్న తర్వాత మరి పాకా సురేష్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేయర్ అభ్యర్థిగా అందరం కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఎమ్మెల్సీ.
కార్పొరేటర్లు అందరి అభిప్రాయం తీసుకున్న తర్వాతనే మరి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా రేపు ఎన్నిక సజావుగా జరిగేందుకు ప్రతి ఒక్కరు కూడా సహకరించమని పేరు పేరున ప్రతి ఒక్కరిని మనవి చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పాకా సురేష్ను గొప్ప ఆధిక్యతతో రేపటి దినాన మేయర్గా ఎన్నిక కాబడ్డానికి ప్రతి ఒక్క కార్పొరేటర్ ప్రతి ఒక్కరు కూడా సహకరించమని మరొక్కసారి పేరు పేరున ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటున్నాం. ముద్దునూరులో కూడా రేపు ఎంపీపీ ఎన్నిక ఉంది. ముద్దునూరు ఎంపీపీకి సంబంధించిన ఎన్నిక కూడా ఉంది. రేపు దానికి సంబంధించి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున క్యాండిడేట్ను మరి ఇప్పటికే కొర్రపాడుకు సంబంధించిన ఎంపీటీసీనని చూచాయగా అనుకున్నాము. పొద్దున్న పోయి రామసుబ్బారెడ్డి అన్న నేను అందరం మాట్లాడినాము. ఈరోజు ఉదయం మా ఇన్ఛార్జ్ రామసుబ్బారెడ్డి అన్న, మా సుధీర్ రెడ్డి గారితో మాట్లాడినాము. ఆ ముద్దునూరు మండలం ఇన్ఛార్జ్ మన మున్రాజారెడ్డి అన్న అందరితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఆ మండలానికి సంబంధించి కూడా మరి చూచాయగా కొర్రపాడు ఎంపీటీసీని మా ఎంపీపీ అభ్యర్థిగా నిర్ణయం తీసుకున్నాము. మరి తప్పకుండా మరి ముద్దునూరు ఎంపీపీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా కైవసం చేసుకుంటుంది.